అప్పటిదాకా నాకు, నేను ఇది 1956లో జరిగింది ఇది.
ఓకే.
నేను ఆనర్స్లో చేరా, 59 దాకా అక్కడే ఉన్నా.
ఆనర్స్‌లో. కాదు, అప్పుడు మీకు ఆ పేరు గురించి అంత రీసెర్చ్ చేయాలి అని మీకంటే అప్పటికంత నాలెడ్జ్ ఉందా? మీరు బుక్ అవన్నీ ఎట్లా చదువుకున్నారు? అప్పటికే అంత ఆ!
నేను సార్ అప్పటికి నేను తెలుగులో చాలా, నాకు 75 మార్కులు క్వశ్చన్ పేపర్కి 73 వచ్చినాయి ఒకసారి తెలుగులో, గ్రామరు, ఛందస్సు, అలంకారాల్లో.
ఆ! ఆహా! తెలుగులో. ఓకే.
నేను చాలా
అంటే ఎక్కడ చదివేవారు పుస్తకాలు మరవి? లైబ్రరీలో చదువుకున్నారు స్కూల్.
లైబ్రరీలో.
ఆహా!
ఇప్పుడు పొద్దుట మాకు హాస్టల్లో పొద్దున్నే బయలుదేరి వచ్చేవాడిని బయటికి.
ఆ! హ్మ్.
మళ్ళా సాయంకాలానికి కానీ అన్నానికి నేను వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
పొద్దున్నే అన్నం పెట్టి పంపించేవాళ్ళు, టిఫిన్ బదులు అన్నమే పెట్టేవాళ్ళు, వచ్చేవాడిని.
అదే. హ్మ్.
మధ్యాహ్నానికి ఎవరికి అన్నం లేదు అక్కడ.
ఆహా!
సాయంకాలం మళ్ళీ శనగలు పెడతారు,
ఆ!
టిఫిన్ లాంటిది, స్నాక్స్ లాంటిది.
అదే. స్నాక్స్ లాంటిదా?
మళ్ళీ 7:30కి అన్నం పెడతారు. అది హాస్టల్ పద్ధతి, గవర్నమెంట్ హాస్టల్, పరిమితమైన అన్నం.
హుహు. అదే. ఆ!
సరే, ఈ శనగల కోసం ఏం పోతాంలే అని చెప్పి నేను అక్కడే ఆడుకుంటుండేవాడిని.
ఆహా!
ఈ ఖాళీ సమయం వచ్చినప్పుడల్లా బిట్వీన్ 1 and 2 లైబ్రరీకి వెళ్ళిపోయేవాడిని.
హ్మ్. ఓహ్! ఓకే.
4 to 5 లైబ్రరీలో ఉండేవాడిని.
హ్మ్.
5కే ప్లే గ్రౌండ్లోకి మనుషులు వచ్చేవాళ్ళు, 5కి ముందు వచ్చేవాళ్ళు కాదు.
ఆహా! ఆహా!
అక్కడ ఒక 6:30 7 దాకా అక్కడ ఆడుకొని హాస్టల్కి వచ్చేవాడిని.
హుహు.
రాగానే అన్నం తినేవాడిని, పడుకునేవాడిని. ఇంకా అక్కడికి అప్పటి పిల్లలకి
హ్మ్. హ్మ్.
నేను ఇంటర్మీడియట్లో ఉండగా శ్రీనాథుడి మీద రాసినటువంటి వ్యాసం, శ్రీనాథుడి అనువాదం దాని మీద రాసిన వ్యాసం ఎంఏలో చదువుకున్నాను.
హ్మ్. హుహు. హ్మ్.
పిల్లలకు కూడా ఇచ్చే. ఇంకా మీకు ఒక మాట చెప్తా, నేను ఎంఏలో
హ్మ్. హ్మ్.
కుమార సంభవంలోని స్త్రీ పాత్రల మీద ఒక వ్యాసం రాసి అది పబ్లిష్ చేశా.
హ్మ్. ఓకే. ఆ!
ఎక్సర్సైజ్ లాంటిది.
అదే. అదే. ఆ!
అట్లా ఛందస్సుల గురించి రాశా. నేను చాలా బాగా ష్రూడ్.
ఓకే.
అది రాసిన తర్వాత నా పేరు ఎట్లా తయారు చేసుకోవాలన్న కసి ఒకటి ఉంది, దాంతో అన్వేషణ ప్రారంభమైంది.
హ్మ్. ఉంది. ఆ! ప్రారంభమైంది. అదే అది చూస్తా ఉంటే మీకు కొత్త కొత్త విషయాలు తెలుస్తా ఉన్నాయి ఇంకా.
అదే ఈయన పేరుతో డిక్షనరీలో పేరు అక్షరాలు దొరకటల్లా, ఈనా పేరుతో దొరుకుతూ ఉంది.
ఆ! లేదా ఆ! ఆ!
ఈనా అంటే సూర్యుడు, రైట్, దీని మీద పెట్టుకున్న పేరుని అని ఇనాక్ రావాలి పేరు, అది తయారు చేశా.
ఆ! హ్మ్. అదే.
తర్వాత నేను రైటర్ని అయిన తర్వాత 56 నుంచి నేను రచనలు చేసేవాడిని, 54 నుంచే చేసేవాడిని.
హ్మ్. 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 ఓకే.
ఈ రచనలు చేస్తూ ఉంటే నా పేరు రాసుకోవడం ఎట్లా రాయాలో తెలియక
హ్మ్. ఆ!
ఆ!
తెలుగులో ఎట్లా రాయాలో తెలియక కొలకలూరనే రాసేవాడిని.
లాస్ట్ నేమ్ మీది ఇంటి పేరు పెట్టారు.
కొలకలూరేనే నా రచనలు 72 దాకా నా రచనలు కొలకలూరేనే ఉంటాయి.
ఉంటాయి. ఆహా!
ఎన్ని పుస్తకాల్లో ఎన్ని పత్రికల్లో వచ్చినా మనోడు నారాయణ స్వామి గారు నా కథ ఒకటి అవాంఛితం అని తీసుకున్నాడు.
ఆ! ఆ! ఆహా!
కొలకలూరి అనేవాడు రాశాడు.
ఆహా!
అది మీ కథేనా నన్ను అడిగాడు ఆయన. నా కథేనో అని అన్న.
ఓకే. ఆహా!
దాని మీద వాళ్ళు ఆమె నన్ను అన్నపూర్ణ గారు ఒక ఉపన్యాసం ఇచ్చారు టీవీలో, దాన్ని అనలైజ్ చేశారని చెప్పాను చూడండి, అది ఆ కథ.
హ్మ్. ఆ! ఆ!
అట్లా 72లో ఏమైందంటే ఎక్కడుంది ప్రశాంతి అని ఒక నవల రాశా.
హ్మ్. ఆ!
నాదంతా కూడాను పావర్టీ
అదే. అదే. ఆ! చిన్నప్పటి నుంచి అంతా పుట్టి పెరిగిన అది అదే వాతావరణం కదా!
వాతావరణం, దాని మీదే ఉంటాయి రచనలన్నీ.
దాన్ని ఆ!
అది ఎక్కడుంది ప్రశాంతి అని కరువు కాటకాలతో ఉండే ఇబ్బందుల గురించి రాసినటువంటిది.
హ్మ్.
అది రాసినప్పుడు ఎమెస్కో బుక్స్ వాళ్ళు పబ్లిష్ చేసేవాళ్ళు.
హ్మ్. హుహు.
నెలకి 4 పుస్తకాలు పబ్లిష్ చేసేవాళ్ళు.
హుహు.
వాళ్ళకి ఇచ్చా, దీన్ని పబ్లిష్ చేస్తాము, నీ పేరు పూర్తిగా రాసుకో అని అన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
నా పేరు పూర్తిగా రాసుకుంటే ఈనక్కని రాసుకోవడమేమోనో ఒక ఇబ్బంది ఉంది, నేను పెట్టుకున్న పేరేమోనో ఈనాకు నాకు ఇష్టంగా ఉంది.
ఆ! ఆ! నష్టంగా.
నిజంగా ఈనక్కనే పలకాలి, ఈనాకని పలకూడదు.
ఆ! అదే.
ఆయన పెట్టిన పేరునేమో కాదనకూడదు.
ఆ!
మా అమ్మ చాలా గట్టిగా పట్టుదలగా అడిగింది, ఈ ఈనాక్ అనే పేరు ఊరికి ఉండదు, ఎక్కడ ఉండదు.
గట్టిగా. ఆ! హ్మ్. అదే. ఆ! ఇక్కడ వినలే నేను ఫస్ట్ టైమ్. ఆ!
ఇనాక్ ఆడని వాడు, ఇనాక్ కెల్లర్ అని ఒకడు ఉన్నాడు, బ్రిటన్ వాళ్ళల్లో ఉంటారు,
ఆ! ఉన్నారు. ఆ!
జెరూసలేంలో ఉండొచ్చు.
ఓకే. ఆ!
ఎందుకంటే వీడు దేవుడితో నడిచిన వాడు అని ఒక ధర్మరాజు లాంటి క్యారెక్టర్.
బైబిలు. ఆ! ఓహ్! ఓకే. ఓకే. అది మీరు.
సరే, ధర్మరాజు మహాప్రస్థానంలో స్వర్గానికి ఈ తనువుతో వెళ్ళిపోతాడు కదా, ఆ పద్ధతిలో సరే ఇది ఇనాకని కొలకలూరి ఇనాకని రాసుకుందాం, ఇంకెక్కడి నుంచి నా పేరు.
హ్మ్. ఆహా! ఆ!
అతను ఏమంటాడంటే నీ పేరుకు ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది, కొలకలూరి కందుకూరి చాలామంది ఉంటారు, అట్లా కాదు నీ పేరు పెట్టుకో మంచిది అని ఎం శేషాచలం కంపెనీ వాళ్ళు.
ఆ! గుర్తింపొస్తుంది అంతే. ఆ! ఆ! హ్మ్. హుహు.
అప్పటి నుంచి నేను 72కు ముందు నా పుస్తకాలు ప్రింట్ అయిన పుస్తకాలకి, ప్రింట్ అయిన స్టోరీస్కి, గేయాలకి, కవితలకి దేనికైనా కొలకలూరే.
కొలకలూరనే రాసుకున్నారు.
భారత్లో వచ్చిన చాలా రచనలకి కొలకలూరనే ఉంటుంది.
7 సో, 74 తర్వాత 72 తర్వాత కొలకలూరి నాకు అయ్యారు ఓకే.
72 తర్వాత కొలకలూరి ఇనాక్ అయింది.
సో, ఇంతవరకంటే మీ బాల్యము ఎలా గడిచింది? తర్వాత ఇప్పుడు మీ సాహిత్య ప్రస్థానం అంటే మీ చిన్నప్పుడు కాలేజీలో సాహిత్యం మీద మనము కొంచెం కాన్సంట్రేట్ చేద్దాము.
Please like, share, subscribe and follow PILUPU TV.